హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది నేను చేస్తున్నాను. ముందు మీరు జరీతో అవుట్లైన్ అనేది కుట్టండి. ఒక విషయం గమనించండి, ఇక్కడ ఒక ట్రిక్ అనేది ఈ వీడియోలో ఉంది. రింగ్ not వేసేటప్పుడు ఒక ట్రిక్ అనేది ఉంది అన్నమాట. ఆ ముడి ట్రిక్ అనేది ఖచ్చితంగా వీడియో అనేది చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి. ఈ అవుట్లైన్ కుట్టిన తర్వాతే అసలైన రింగ్ not మొదలవుతుంది.
Three thread ring knots, దీంట్లో ట్రిక్కులు కూడా ఉన్నాయి my dear friends. ఖచ్చితంగా ఆ ట్రిక్ అనేది ఫాలో అవ్వాల్సిందే మీరు, ఎందుకంటే చాలా చాలా అవసరమైన ట్రిక్స్ అన్నమాట అవి. అది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి రింగ్ నాట్స్ చేసేటప్పుడు, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ రౌండ్ అనేది వేసా ఈ అవుట్లైన్తో, ఇది మగ్గం సూదితో. ఇప్పుడు చూడండి ఎలా వేస్తున్నాను చూడండి. చూడండి రెండు ఐదులు పది వేసాను దారం అనేది దీంట్లో రింగ్ not కోసం. చూడండి ఇక్కడ నుంచి నేను సూది అనేది తీసాను అనమాట. తీసినప్పుడు ఏం చేస్తున్నా అంటే చూడండి జాగ్రత్తగా ఇక్కడ అనేది ఈ చూపిస్తున్నాను చూడండి, పైనుంచి చూపిస్తున్నాను కొంచెం. ఇది చూడండి, ఒకటి రెండు తిప్పా, తిప్పంగానే ఈ చేతిలోకి తీసుకున్నా, తీసుకోగానే ఇక్కడ ఈ చేతిలోకి ఇలా తీసుకున్నాను అనమాట. రెండుసార్లు తిప్పి తీసుకున్నాక నేను అక్కడ దాని ఎదురుగుండానే చక్కగా రింగ్ అనేది చూసారా, రింగ్ ఎలా వచ్చింది చూసారా, కరెక్ట్గా రింగ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడ కనిపిస్తుంది రింగ్ అనేది. ఆ రింగ్ not అనేది కంపల్సరీ my dear friends. మీరు ఒక్కటి నుంచి నాలుగు సార్లు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది, రాకుండా ఉండదు. చూడండి ఇలా చక్కగా ఆ సైజ్ అనేది చూసుకుని ఇలా వదిలేయండి. చూసారు కదా, ఒకటి వదిలేసా. తర్వాత ఇంకోటి ఏం చేస్తున్నాను, ఇంకో నెక్స్ట్ అనేది చూడండి, ఇంకోటి అనేది దాని పక్క నుంచే తీస్తున్నాను అనమాట. తీసినప్పుడు మళ్ళీ చూడండి పైనుంచి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి ఒకటి రెండు తిప్పిన తర్వాత ఈ వేల్లోకి ఇలా తీసుకుని ఈ దారం అనేది కిందది లాగేయడమే. లాగితే ఇక్కడ రింగ్ not ఉంటుంది ఈ చేతిలోకి ఉన్నప్పుడు దాన్ని చక్కగా అక్కడ ఎదురుగుండా దానిలో వేసి చక్కగా ఇలా ఇక్కడ రింగ్ not కనిపిస్తుంది చూసారా, ఎంత పెద్దది కనిపిస్తుందో. చక్కగా అలాగే ఈజీగా మీరు సైజ్ అనేది తగ్గించుకోవడం కానీ చూడండి జాగ్రత్తగా. చూసిన తర్వాత ఇలా చక్కగా ఒక సైజ్ అనేది వదిలేయండి. కొంచెం పెద్ద సైజ్ అనేది వేశాను, దానికన్నా పెద్దది, ఓకేనా. చూడండి my dear friends, చక్కగా చేతిలోకి రెండు రెండు దారాలతో తీసుకోవాలి. తీసుకుని ప్రతీది కూడా ఈజీగా మీరు ఇలా చేసుకుంటూ రింగ్స్ రింగ్ నాట్స్ అని వెళ్తే ఇక్కడ రింగ్ అనేది కనిపించింది. అక్కడే వేలుతో ఇలా సైజ్ అనేది కవర్ చేసుకుని చక్కగా ఎలా ఉంది ఏంటనేది ఒకసారి కవర్ చేసుకున్న తర్వాత అక్కడ ఒక ఒక సైజులో చక్కగా ఇలా వదిలేయాలన్నమాట. ఇదే రింగ్ not అనమాట, ఓకేనా. ఇప్పుడు చూసారు కదా రింగ్ నాట్స్ అనేవి ఎలా వచ్చాయి, చక్కగా వచ్చాయి, మూడు వచ్చాయి. ఇప్పుడు చూడండి ఇంకా అనేది నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు క్షుణ్ణంగా ప్రతిదీ కూడా అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్త చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఒకటి రెండు చుట్టంగానే మళ్ళీ వేర్లోకి తీసుకున్నా. సేమ్ ప్రాసెస్ అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
అలా చేసి
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వెళ్ళిపోండి.
ఓకే my dear friends, ఏంటంటే చూడండి RING KNOT అనేది చక్కగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైంది కదా? ఇలా సైజ్ అనేది చూసుకోవాలి, చూసుకుని చక్కగా అలా వేసుకుంటూ వెళ్ళాలి ఒక్కొక్క సైజ్ అనేది. ఓకేనా? ఇప్పుడు రింగ్ అనేది అయిపోయింది ఒక సైజ్ అనేది. నెక్స్ట్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, వీడియో అనేది స్కిప్ చేశాను ఎందుకంటే టైం టేకింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి. మీకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే వర్క్ అనేది కరెక్ట్గా చూపించడమే మెయిన్. తర్వాత ఏంటంటే విషయం ఏంటంటే my dear friends, ఏంటంటే ఒక ముఖ్యమైన విషయం, మగ్గం వర్క్ సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. మీకు కంపల్సరీ కావాలంటే eight zero double nine one five eight three double జీరోకి WhatsApp SMS చేయండి దయచేసి. ఓకేనా? మీకు కావాలంటే ఖచ్చితంగా మేము అందజేస్తాం అన్నమాట. ఎందుకంటే పెట్టంగానే నడిచే సూదులు అన్నమాట. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ అనేది పూర్తిగా రావడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడతో RING KNOT అనేది ఒక షేడ్ అనేది కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ షేడ్ నెక్స్ట్ షేడ్ అనేది ఎలా వేయాలో ట్రిక్ అనేది చూద్దాం ఒకసారి. చూడండి my dear friends, important trick ఏంటంటే ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ అనేది నేను ఆ సేమ్ అనేది రెండు ఐదులు పది దారం అనేది వేశాను. వేసి ఇక్కడ అనేది ముడి వేశాను. ఓకేనా? ఇక్కడ అనేది ముడి వేసాను. ఇక్కడ లోపల ముడి డైరెక్ట్గా కింద నుంచి తీసుకుందాం అనుకోండి, అది జారి లాగి ఇబ్బంది అనేది పెట్టింది. వర్క్ రింగ్ నాట్స్లో చాలా చాలా ఇబ్బంది పెట్టింది. ప్లస్ వర్క్ అనేది కూడా సరిగ్గా ఎగుడు దిగుడు వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా అలా పెట్టాలి. వేసుకుని ఆ ట్రిక్ అనేది చూసారుగా, ఈ ఈ లోంగంలాగా ఇలా ఈ ముడి అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వర్క్ అనేది ప్రారంభించండి. చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు ఏంటంటే ఒకటి రెండు తిప్పానా, తిప్పి అక్కడ అనేది రింగ్ నాట్స్ అనేవి చక్కగా ఇలా లాగాను. లాగిన తర్వాత ఆ రింగ్ అనేది కనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది చూసారా చూసారా ఆ రింగ్ అనేది చూసిన తర్వాత ఆ సైజ్ అనేది చూసుకోండి. చూసుకుని చక్కగా ఆ సైజు ఎంత ఉందనేది ఇలా సరి చేసుకుని జాగ్రత్తగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైంది కదా? చాలా ఈజీ my dear friends, చాలా చాలా ఈజీ వర్క్. చూసారు కదా, ఇలా చక్కగా ఒకటి ఒకటి రెండు సార్లు తిప్పడం, అక్కడ అనేది కొంచెం దగ్గరలో అనేది ఇలా రింగ్ అనేది లాగడం, దాన్ని సైజ్ అనేది సరి చేసుకోవడం రెండో షేడ్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ జాగ్రత్త చూడండి my dear friends. అక్కడ సైజ్ అనేది కవర్ అయిన తర్వాత ఒక సైజ్ ప్రకారంగా చక్కగా అలా వేసేయడం, అలా రింగ్ నాట్స్ అనేవి చూడండి. ఇప్పుడు ఒక షేడ్ అనేది అయిపోతుంది. ఓకేనా, కంప్లీట్గా చేస్తున్నాను. ఎందుకంటే వీడియో ఎందుకు స్కిప్ చేస్తున్నాను అంటే my dear friends, మీకు టైం అనేది ఎక్కువ కలిసి వచ్చింది, ట్రిక్స్ అనేవి కూడా మీకు తొందరగా తెలియాలని చెప్పి నేను ఈ వీడియో అనేది కొంచెం స్కిప్ చేస్తున్నాను. చూడండి సైజ్ అనేది చూసుకున్నా ఇక్కడ, ఈ సైజ్ అనేది my main my dear friends, size అనేది ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సైజ్నే మీరు కవర్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు చేసా, ఇప్పుడు మూడు అయిపోయాయి. ఇంకా నేను కంప్లీట్గా చేసేస్తాను, ఎందుకంటే టైం టేకింగ్. చూడండి my dear friend, final అనమాట, ఫైనల్ రింగ్ not అనేది వేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మీకు ప్రతిదీ తెలియాలి, అర్థం అవ్వాలి, ఈజీగా మీరు వర్క్ చేసుకోవడానికి యూజ్ అవ్వాలన్నమాట. ఓకేనా, ఈ చూసారా ఈ షేడ్ అనేది, ఈ రెండో షేడ్ అనేది కంప్లీట్ అయిపోవడానికి వచ్చేసింది. ఫైనల్ ఫైనల్ డాట్ అనేది వేస్తున్నాను, రింగ్ అనేది వేస్తున్నాను, వేసాను చూసారా, టూ షేడ్స్ అనేవి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు దానికన్నా ఒక ట్రిక్ ఉంది my dear friends, ఆ రెండో దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఏంటంటే ఆ ట్రిక్ ఏంటంటే చూడండి, మళ్ళీ పెడుతున్నాను అక్కడ ఏదైతే ముడి వేసాను చూసారా, ఆ ట్రిక్ అనేది మళ్ళీ ఇక్కడ ముడి అనేది ఇక్కడ పెట్టానమాట. పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి వస్తున్నాను. వచ్చేటప్పుడు ఏం చేయాలి, కంపల్సరీగా ఆ ట్రిక్ అనేది నేను చెప్పేది అదే. ఫస్ట్ది నేను చేయాలా, ఇప్పుడు చేస్తున్నాను రెండోది. ఎలా అంటే ఇంకొక ఒక ఒక కుట్టు అనేది ఇలా తీసుకోవాలి, తీసుకుని ఇలా వదిలేయాలన్నమాట. చక్కగా చూసారా, ఇలా వదిలేయాలి. ఒక ఒక ముడి అనేది కనిపిస్తుందా చిన్నది, ఆ ముడి అనేది కన్ఫామ్గా వేసుకోవాలి my dear friends. డైరెక్ట్గా ఇలా వేసేసి మీరు కట్ చేసేస్తే మళ్ళీ అది ఊడిపోతుంది. ఖచ్చితంగా ఆ లాక్ అనేది వేయాలి. ఇప్పుడు వేసాను చూసారా, లాక్ అనేది అలా వేయాలన్నమాట. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు నెక్స్ట్ షేడ్ అనేది వేస్తున్నాను చూడండి my dear friends. చక్కగా రింగ్ not అనేది చూడండి, చక్కగా ఆరెంజ్ అనేది నేను అక్క ఏదైతే ఉందో రింగ్ not ఉందో చక్కగా వదులుతున్నాను my dear friends. చక్కగా ఇలా నెక్స్ట్ షేడ్ అనేది చక్కగా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. అది మీరు సిస్టమేటిక్గా ఒకటి నుంచి నాలుగు సార్లు చేస్తేనే వర్క్ అనేది వస్తుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఎందుకంటే మేము కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాం కాబట్టి మీకు ఖచ్చితంగా వర్క్ రావాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా మీకు తెలియపరుస్తాం కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఏంటంటే చూడండి ఇక్కడ ఎన్ని వచ్చింది, రెండు వచ్చాయి పక్క పక్కన. మళ్ళీ చూడండి my dear friends, జాగ్రత్తగా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, చూసారా. మళ్ళీ పక్కన నుంచి ఇలా తీసి మళ్ళీ రింగ్ అనేది తిప్పి చాలా రెండు రెండు సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ దాంట్లోకి లోపలికి జాగ్రత్తగా ఆ సైజ్ అనేది కవర్ చేసుకుంటూ ఒక సైజ్ అనేది నిర్ణీతమైన ఒక సైజ్ వరకు ఈ ఫినిషింగ్గా రావాలంటే ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రయత్నం చేయకపోతే మీకు అసలు రానే రాదు. మీరు ఒకటి నుంచి నాలుగు సార్లు వేసినప్పుడు మీరు ఐదోసారి అయినా సక్సెస్ అవుతారు. ఈ వర్క్లో ఉన్న మెయిన్ ఏంటంటే థింక్ ఏంటంటే ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేయాలి. ఓకేనా. దాంతోపాటు ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది, మగ్గం వర్క్ నేర్చుకోవాలి పూర్తిగా అంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఛానల్ వాళ్ళు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి, ఓకేనా. ఈ చూడండి రింగ్ అనేది, RING KNOT అనేది చూడండి, సైజ్ అనేది చూసుకోవాలి మీరు. ఆ సైజ్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఆ సైజ్ అనేది నా వేళ్ళల్లో చూస్తున్నాను my dear friends. ఎలా అంటే చూడండి, ఆ ఆ సైజ్ అనేది నేను జాగ్రత్తగా చూసుకుంటున్నా, చూసుకుని దారం అనేది వదులుతున్నా. చూసారా, చక్కగా ఆ సైజుకి వచ్చేటప్పటికి దారం అనేది అలా వదిలేస్తున్నా, ఆ సైజ్ అనేది వచ్చేస్తుంది. అదే RING KNOT అనేది ఏంటంటే ఒక సైజ్ వచ్చిన దాకా మీరు దారం అనేది హ్యాండ్తో కవర్ చేసుకోవాలి, వేలుతో కవర్ చేసుకోవాలి చక్కగా. చూసారు కదా, ఇలా ఖచ్చితంగా ఏంటంటే my dear friends, ఈ నేను ఈ వర్క్ అనేది ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్లో ఏంటంటే మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా రావాలంటే ఖచ్చితంగా మీకు సూదులు అనేవి సరైనవి ఉండాలి, సరైనవి కరెక్ట్ అయిన సూదులు ఉండాలి. ఖచ్చితంగా ముంబై సూదులు, హై క్వాలిటీ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఆ సూదులు అనేవి కావాలంటే eight zero double nine one five eight three double జీరోకి WhatsApp SMS చేయండి నీడిల్స్ కావాలని చెప్పి. మేము ఎలా బుక్ చేసుకోవాలో డీటెయిల్స్ డీటెయిల్స్ పెడతాం. ఎందుకంటే నేను ఇంతగా ఎందుకు చెప్తున్నా అంటే దాని గురించి, ఆ సూదులు అనేవి ఖచ్చితంగా మీకు వర్క్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. ఆ సూదులకి ఆ నైజం అనేది ఉంది కాబట్టి చాలామంది నేర్చుకుంటున్నారు, కానీ వేలు వేలు పెట్టి సూదుల విషయంలో మైనస్ అయిపోతున్నారు. అక్కడ వర్క్ అనేది కూడా అంత ఈజీగా అంత పర్టికులర్గా వేలు వేలు పెట్టినా కూడా చెప్పట్లేదు my dear friends. ఖచ్చితంగా మీకు మేము మీ ఎలా అయితే మీ ఛానల్లో నేర్పిస్తున్నామో దానికన్నా అద్భుతంగా మీకు యాప్లో కూడా ఖచ్చితంగా వర్క్ అనేది ప్రతి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఉంది, చూసుకోవచ్చు మీరు చక్కగా ఒక టైం టేబుల్గా వర్క్ అనేది నేర్చుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే సూదులు అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు వేసాను చూసారా, ఇప్పుడు వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఫైనల్గా వేస్తున్నాను my dear friends. ఫైనల్గా తీసాను. ఫైనల్గా తీసినప్పుడు ఈ RING KNOT అనేది చూడండి జాగ్రత్తగా వేసినప్పుడు ఇక్కడ చక్కగా ఒక ప్లేస్లో వేస్తున్నాను. ఒక ప్లేస్ అనేది ఫైనల్గా ఆ గ్యాప్ అనేది కవర్ చేస్తున్నాను చూడండి. ఆ కవర్ గ్యాప్లో చిన్నగా సైజ్ అనేది పెంచుకుని ఎంత సైజ్ కావాలో అంత చూసుకుని జాగ్రత్తగా అంతా వదిలేస్తున్నాను my dear friends. చూసారు కదా, ఈ RING KNOT అనేది కలర్ అనేది త్రిబుల్ కలర్ అనేది సెట్ అయిపోయింది. అంటే మూడు కలర్స్ అనేవి వచ్చేసాయి. చివరి చూడండి, చివరిగా ఏం చేయాలంటే ఈ దారాలు ఉన్నాయి చూసారా, ఇవి కట్ చేసేయాలి. నేను చూపించాను కదా, ఈ ట్రిక్ అనేది చాలా అవసరం my dear friends మగ్గం వర్క్లోనే. చూసారా, ఇలా ఫస్ట్ అనేది దారాలు ఏదైతే ఉంటాయో కత్తెరతో చివరిగా వర్క్ అయిపోయిన తర్వాత కట్ చేసేయండి. ఇలా ఇలా కట్ చేసేసి చక్కగా ఇది చేసేయండి. చేసేస్తే మీకు వచ్చేసిద్ది. చూడండి, కట్ చేసిన తర్వాత చూసారా ఎలా ఉందో, ఇలా అనేది ఉంటుందన్నమాట. ఫ్లవర్ అనేది డబల్ త్రిబుల్ షేడ్. దీనికి మంచి వాల్యూ అనేది మార్కెట్లో ఉంది my dear friends. ఖచ్చితంగా దీనికి వాల్యూ అనేది హండ్రెడ్ పర్సెంట్ లగ్జరీ వర్కుల్లో, హై రేంజ్ వర్కుల్లో ఇది ఒకటి. దీనికి మంచి వాల్యూ, ఎందుకంటే రెండు రెండు దారాలతో వేస్తారు, మూడో దారం వచ్చేటప్పుడు గజిబిజి అయిపోతుంటారు. ఖచ్చితంగా ఈ మూడు షేడ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends వర్క్లో, మగ్గం వర్క్లో.
చూడండి, చివరిగా ఏంటంటే గమ్ అనేది ఒక డ్రాప్ అనేది వేసుకోండి చక్కగా. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాన్ని జర్కన్ అనేవి మూడు మూడు అనేవి కంపల్సరీగా అంటించాలి. మూడు అనేవి సైడ్లో ఒక అంటిస్తే దానికి వాల్యూ అనేది చా ఎంత అయితే ఈ RING KNOT చేశారో దానికి డబల్ వాల్యూ అనేది పెరిగిపోతుంది ఈ వర్క్కి. ఇది లగ్జరీ వర్కుల్లో హై రేంజ్ వర్కుల్లో ఒక వర్కు, అది కూడా త్రిబుల్ షేడ్ అనేది. త్రిబుల్ షేడ్ అనేది చాలామందికి ఒక షేడు రౌండ్ బాగా వచ్చినప్పుడు కూడా, రెండు బాగా వచ్చినప్పుడు కూడా మూడోది సరిగ్గా రాదు. చూసారు కదా my dear friends, ఇది త్రీ షేడ్స్ RING KNOTs అనమాట. ఇది హై రేంజ్ లగ్జరీ వర్కుల్లో ఒక లగ్జరీ వర్క్. ఖచ్చితంగా నేను చూపించాను కదా. ఇలా మీరు చక్కగా ఈజీగా ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రయత్నం చేసి వేసేయండి my dear friends. ఈ మూడు జర్కన్ స్టోన్సే వాల్యుబుల్ అనమాట.
చూడండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మీరు ఇలాగే వర్క్ అంతా మీరు మూడు షేడ్లు కావాలంటే మూడు షేడ్లు, లేకపోతే రెండు షేడ్లే వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. కానీ త్రీ లేయర్స్లో ఇది కంప్లీట్ అయింది. మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వర్క్ అనేది మీరు ఖచ్చితంగా చూడండి. మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి ఉంటుంది. ఆ కోర్స్ గురించి సంబంధించిన విషయం ఏంటంటే మీకు దాంట్లో ఒక ఫోల్డర్ ఉంటుందన్నమాట. RING KNOT అనే ఫోల్డర్ అనేది ఉంటుందన్నమాట. దాంట్లో చాలా స్పష్టంగా ఇంకా క్లారిటీగా చెప్పడం జరిగిందనమాట. మగ్గం వర్క్కి సంబంధించిన మరిన్ని వివరాల కోసం ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి, ఫ్రీ డెమో క్లాసెస్ కూడా కంప్లీట్గా మీరు చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends.
Free మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.